అమ్మా నేను వెళ్తున్నాను సరే ఈరోజు నాకు కాలేజ్లో లేట్ అవుతుంది గుర్తుపెట్టుకో మళ్ళీ కాల్స్ చేసి నన్ను సత్తాయించకో సరేలే రేపు ఇంట్లో నుంచి కదలలేకపోతున్నా మా అమ్మ బాక్స్ పెట్టేసరికి లేట్ అయింది హబ్బా సరేలే పద అవును మనకు బాక్స్ అవసరం అంటావా లేదు కానీ మా అమ్మకు తెలీదు కదా పాపం సిరి చాలా లేట్ అయింది ఇంకా మనం బయలుదేరుదాం హా అవునవును మనం ఆరు లోపు వెళ్ళిపోదాం అనుకున్నాం ఇప్పుడు సెవెన్ దాటింది హే ఏం కాదు కాసేపు అయ్యాకు వెళ్దాం మళ్ళీ ఇలా ట్రిప్ ఎప్పుడు ప్లాన్ చేస్తామో ఏంటో మీ ఇంట్లో పర్మిషన్ తీసుకుని వచ్చావు నువ్వెన్నైనా చెప్తావు నేను మా అమ్మ కూడా చెప్పలేదు మీరుండండి నేను వెళ్తాను ఏంటి వెళ్తావా ఇక్కడికి బస్సెస్ వస్తాయని అనుకుంటున్నావా మనం ఎలా వచ్చామో అలాగే వెళ్ళాలి లేదంటే నడుచుకుంటూ వెళ్ళాలి ఇది ఒక కొండల ప్రదేశం సిరి ఏంటిదంతా నేను నీకు ముందే చెప్పాను నేను టైంకి ఇంటికి వెళ్ళాలని నీకు మా అమ్మ సంగతి తెలుసు కదా హే ఇంకా చాలు పదండి వెళ్దాం ఇలా అయితే నెక్స్ట్ టైం నేను హెప్సీ ఇద్దరం రాము మీ ఇష్టం సరే సరేలే వెళ్దాం కోపం అమ్మా ఏంటమ్మా ఇంత ఆలస్యమైంది నేనే కాలేజ్ దగ్గరికి వద్దామని అనుకుంటున్నాను అవునా కాలేజ్ సిక్స్ వరకే అయిపోయిందమ్మా నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఉండి వస్తున్నాను అవునా సరేలే వెళ్ళి ఫ్రెష్ అప్పు బాన్ చదువు కానీ సరే అమ్మాయా మొత్తానికి మా అమ్మను కవర్ చేసేసాను ఇంకా అరియాన్ సంగతి కాలేజ్కి వెళ్ళాక చెప్తాను ఎంత ఓవర్గా మాట్లాడాడు హెప్సీ బాక్స్ అలాగే ఉంది తినలేదా హా లేదమ్మా ఈరోజు సిరి చికెన్ తీసుకొచ్చింది అందుకే తన దగ్గర తిన్నాను అవునా సరే సరే హాయ్ హెప్సీ చూడు నాతో ఫ్రెండ్షిప్ చేయాలనుకుంటే జాగ్రత్తగా ఉండు నోటిని అదుపులో ఉంచుకో అర్థమైందా హే ఇప్పుడు నేనేమన్నానని తన ఇంకా నిన్నటి విషయం మర్చిపోలేదనుకుంటా హెప్సీ ఇంకా నిన్నటి దాని గురించే ఆలోచిస్తున్నావా అవును వాడేమన్నాడు నడుచుకుంటూ వెళ్ళాలా అంటే నాకు వేరే ఆప్షన్ లేదు ఖచ్చితంగా వాడి కారులోనే వెళ్లాలనే వాడి ధైర్యం ఇలా అవకాశవాదులతో ఫ్రెండ్షిప్ ఎప్పటికైనా ప్రమాదమే అంతంత పెద్ద పెద్ద మాటలు ఎందుకు ఏదో సరదాగా అన్నాడంట ఏదేమైనా వాడిని నాకు దూరంగా ఉండమని చెప్పు సరేలే ఇలా వచ్చి కూర్చో మేడం వచ్చే టైం అయింది ఐఎమ్ రియలీ సారీ హెప్సీ ఇంత సీరియస్గా తీసుకుంటావని అస్సలు అనుకోలేదు ప్లీజ్ నన్ను క్షమించు సరేలే ఫస్ట్ టైం కాబట్టి ఏమనట్లేదు థ్యాంక్స్ సరే ఇల్లుండి నా బర్త్డే ఉంది నువ్వు సిరి తప్పకుండా రావాలి ఎల్లుండా లేదు లేదు నాకు కుదరదు సారీ చెప్పాను కదా ఇంకా కోపంగా ఉన్నావా అదేం లేదు ఎల్లుండి సండే మేము చర్చికి వెళ్తాం చర్చికి ప్రతి సండే వెళ్తావు కదా ఒక్క నాకు కుదరదని కదా హెప్సీని నేను ఒప్పిస్తాలే హెప్సీ మనం ఇప్పుడు యంగ్ స్టేజ్ లో ఉన్నాం ఇప్పుడు కానీ ఎంజాయ్ చేయకపోతే మళ్ళీ కాలం టైం తిరిగి రాదు ఇవన్నీ రేపటి రోజుకు జ్ఞాపకాలుగా ఉంటాయి ఫ్రెండ్స్ అన్నాక తిట్టుకోవడం అలగడం ఇవన్నీ కామన్ సారీ కూడా చెప్పాడు కదా వాడి మీద నాకేం కోపం లేదు కానీ సండే చర్చికి రాకపోతే మా అమ్మ తిడుతుంది అంతంటే నెక్స్ట్ డే బర్త్డే పార్టీ ఇవ్వమను అప్పుడొస్తాను చూడు నేను ఏం చెప్పినా ఎక్కడికి ఎంతసేపు వెళ్ళినా మా అమ్మ నన్నెందుకు నమ్ముతుందో తెలుసా ఇంట్లో మా అమ్మ ఏం చెప్పినా వింటాను కాబట్టి ప్రతి సండే చర్చికి ముందుగానే రెడీ అయి ఉంటాను కాబట్టి ఈ అమ్మలందరూ ఎలాంటివారంటే వారమంతా మనం ఏం చేసినా ఒక్క సండే చర్చికి టైంకి వెళ్ళిపోయామంటే ఆ వారంలో చేసిన పిచ్చి పనులేం గుర్తుపెట్టుకోరు మనం సండే చర్చిలో కనిపించి అందరితో ప్రైజాడ్ చెప్పి చర్చ్లో కొంచెం యాక్టివ్ గా ఉంటే చాలు మిగతా వేబీ పట్టించుకోరు అవునా పోనీ నెక్స్ట్ సండే సండేస్ అస్సలు కుదరదు అది కాదు హెప్సీ చాలా పెద్దగా పార్టీ ఇస్తున్నాడంట నువ్వే మిస్ అవుతావు నీ ఇష్టం మేమంతా వెళ్తాం హా సరేలే చూస్తాను ప్రైజ్ అల్ దేవు నామానికి మహిమ కలుగునుగాక కీర్తనలు నూట ముప్పై తొమ్మిది ఒకటి యహోవా నీవు నన్ను పరిశోధించి తెలుసుకుని ఉన్నావు నేను కూర్చునుట నేను లేచుట నీకు తెలియను నాకు తలంపు పుట్టకమునిపే నీవు నా మనస్సు గ్రహించుచున్నావు నా నడకను నా పడకను నీవు పరిశీలన చేసి ఉన్నావు నా చర్యలన్నిటినీ నీవు బాగుగా ఉన్నావు యహోవా మాట నా నాలుకకు రాకమునిపే అది నీకు పూర్తిగా తెలిసి ఉన్నది వెనుకను ముందును నీవు నన్ను ఆవరించి ఉన్నావు నీ చేయి నా మీద ఉంచి ఉన్నావు ఇట్టి తెలివి నాకు మించినది అది అగోచరము అది నాకు అందదు నీ ఆత్మయథ నుండి నేను ఎక్కడికి పోవదును నీ సన్నిధి నుండి నేను ఎక్కడికి పారిపోవుదును నేను ఆకాశంలో నీవు అక్కడను ఉన్నావు నేను పాతల మందు పండుకొనినను నీవు అక్కడను ఉన్నావు ప్రైజ్ ద లాడ్ ఏంటంట నీవు నన్ను పరిశోధించి తెలుసుకుని ఉన్నావు నేను కూర్చుండుట నేను లేచుటా నీకు తెలియను దావిదక్కు తెలిసిన ఈ నిజం మనలో అందరికి తెలుసు దేవుడు మనల్ని చూస్తున్నాడని మన ప్రతి కదలిక ఆయనకు తెలుసని అవును కదా అయినా కూడా మనం కొన్నిసార్లు కొన్ని చేసే పనుల్లో ఎవరు నన్ను చూడట్లేదు అని అనుకుంటాం ఎలా అంటే పిల్లి కళ్ళు మూసుకొని అంత చీకటి అయ్యేసరికి హమ్మయ్య అంత చీకటిగా ఉంది నన్ను ఎవరూ చూడలేరు అని ధైర్యంగా పాలు తాగినట్టు కానీ కళ్ళు ఎవరు మూసుకున్నారు ఆ ఇంట్లో ఉన్నవాళ్ళ లేదు కళ్ళెవరు మూసుకున్నారు పిల్లి అయితే ఈరోజు కూడా మనలో చాలా మంది వాళ్ళ కళ్ళకు గుడ్డితనమును కలగజేసుకుని రహస్యంగా చెడ్డ కార్యాలలా చేస్తూ నన్ను ఎవరూ చూడట్లేదని అనుకుంటున్నారు ఒక విషయాన్ని నేను స్పష్టంగా మీతో అడగాలని అనుకుంటున్నాను దేవుడు ఎక్కడ ఉంటాడు ఆకాశంలోనా లేదా చర్చ్లో మాత్రమేనా లేదా మన హృదయంలో కూడానా ఎప్పుడైతే మనం ఏసైనా రక్షకుడు ఏసై నిజమైన దేవుడు అని నమ్ముతామో అప్పటి నుంచే ఆయన మన హృదయంలో నివాసం చేస్తాడు ఒక వెలుగును ఆదరణ కర్తను నీలోన నాలోన ఉంచుతాడు కాబట్టి నువ్వెక్కడుంటే అక్కడ దేవుడు ఉంటాడని అర్థం నువ్వెక్కడుంటే ఆయన సన్నిధి ప్రభావం అక్కడ ఉంటుందని అర్థం చర్చికి వచ్చినప్పుడే ఆరాధించడం ప్రార్థించడం కాదు ఆయనను ఎల్లప్పుడూ ఆరాధించేవారిగా ఉండాలి ఆయనతో ఒక స్నేహితుడితో మాట్లాడుతున్నట్టు మనం మాట్లాడాలి తింటున్నప్పుడు బయటికి వెళ్తున్నప్పుడు వస్తున్నప్పుడు ఇంటి పనులు చేసుకుంటున్నప్పుడు ఇలా ఎప్పుడు నీ ప్రతి విషయాన్ని దేవునికి పంచుకునే వారిగా ఉండాలి అలా మనం ఎంత టైం స్పెండ్ చేస్తే అంత ఎక్కువ బైబిల్ చదవాలనిపిస్తుంది అంత ఎక్కువ ప్రార్థించాలనిపిస్తుంది అంత ఎక్కువ దేవుణ్ణి ఆరాధించాలని అనిపిస్తుంది నీకెవరైతే ఎక్కువ ఇష్టమో వాళ్ళతో ఎక్కువ టైం స్పెండ్ చేస్తావు దాన్ని బట్టి దేవుడిని దృష్టిలో ఏ స్థానంలో ఉన్నాడనేది తెలుస్తుంది మనం ఎవరినైతే ఎక్కువ ఇష్టపడతామో వాళ్ళు ఎప్పుడేం చేస్తారో ఎప్పుడెక్కడికి వెళ్తారో మనకు బాగా తెలుస్తుంది ఎందుకంటే వాళ్ళ గురించి మనం అత్యాసక్తితో తెలుసుకుంటాం వాళ్ళకేమిష్టమో వాళ్ళెక్కడికి వెళ్తారు వాళ్ళకి ఇష్టమైన ప్రదేశం ఏంటి వాళ్ళకి ఇష్టమైన ఏంటి ఇలా అన్ని విషయాలు పరిశోధించి తెలుసుకుంటాం అయితే దేవుడు కూడా నిన్ను ఎంతో ప్రేమిస్తున్నాడు కాబట్టి నువ్వు కూర్చునిట ఆయనకు తెలుసు నువ్వు ఎక్కడికి వెళ్తున్నావనేది ఆయనకు తెలుసు ఏం చేస్తున్నావనేది ఆయనకు తెలుసు నువ్వేం ప్రార్థించబోతున్నావో కూడా ఆయనకు తెలుసు ఎందుకంటే నిన్ను పరిశోధించి ని గురించి తెలుసుకున్నాడు మనల్ని తన అర చేతిలో చెక్కుని ఉన్నాడు అంత ప్రేమ కలిగిన దేవుడు మనతో ఉన్నాడు కాబట్టి మనం ఎప్పుడూ కృతజ్ఞత కలిగిన వారి వలె ఉండాలి మనల్ని ఎవరూ చూడట్లేదని మాత్రం ఎప్పుడూ అనుకోకండి దేవుడెప్పుడు మనతోనే ఉన్నాడు మన ప్రతి అడుగు మన ప్రతి ఆలోచన ఆయనకు తెలుసు హలే ప్రార్థన చేసుకుందాం పాస్టర్ గారు ప్రైజలు బా ఎక్కడా ప్రైజలాడు తల్లి అవును నువ్వు కాలేటీమ్ లో జాయిన్ అవ్వచ్చు కదా నేనా నాకు సరిగా పాడటం రాదు తల్లి ఇదేం కాంపిటీషన్ కాదు ఆత్మతో సత్యముతో ఆరాధించాలి అంతే నువ్వు ఇలా రాగంతో పాడుతున్నావనేది కాదు హృదయాంతరంగంలో నుంచి పాడగలుగుతున్నావా అనేది కావాలి నీకు ఇంట్రెస్ట్ నెక్స్ట్ వీక్ నుంచి వస్తుంది పాస్టర్ గారు నేను పంపిస్తాను సరే అమ్మా ఏంటమ్మా నువ్వు నా వాయిస్ బాగోదు పైగా నేనెప్పుడు పాటలు పాడలేదు అక్కడ అందరి ముందు నా పరువు పోవాలనా పాస్టర్ గారు డైరెక్ట్గా అలా అడిగితే కాదని ఎలా చెప్తాను సరే ఒక వారం అయితే వెళ్ళు నీకు ఇబ్బంది అయితే వెళ్ళకు హే హెప్సీ పాటలు చాలా బాగా పాడావు నీ వాయిస్ కూడా చాలా బాగుంది థ్యాంక్స్ ఆంటీ అవునవును నీ వాయిస్ చాలా బాగుంది థ్యాంక్స్ ఆంటీ హే హాయ్ హే సిరి అవును నువ్వు రియానీ చూసావా ఏంటే ఈ మధ్య వాడితో ఎక్కువ ఉంటున్నావు అదేం లేదు హెప్సీ లాస్ట్ వీక్ తను ఇచ్చిన పార్టీ ఉంది చూడు అస్సలు మర్చిపోలేకపోతున్నాను ఎన్ని ఐటమ్స్ తెలుసా నా లైఫ్లో ఫస్ట్ టైం అంత ఎంజాయ్ చేశాను అవునా హలో గర్ల్స్ హాయ్ రియాన్ లేట్ అయింది హా నైట్ మా ఫ్రెండ్స్తో బయటికి వెళ్ళాను ఇంటికి వచ్చేసరికి చాలా లేట్ అయింది అందుకే మార్నింగ్ లేవలేకపోయాను నిజంగా నువ్వు సూపర్ రియాన్ ఎప్పుడు ఉంటావు మాకు పార్టీ ఎప్పుడు ఇస్తావు ఎందుకంటే ఆ రోజు పార్టీ చాలా బాగా నచ్చింది నాకు నేను అస్సలు మర్చిపోలేకపోతున్నాను అనుకో అవునా నేను అలాంటి పార్టీస్ నెలకు ఒకసారి చేసుకుంటూనే ఉంటాను అవునా మరి మమ్మల్ని కూడా పిలవచ్చు కదా మీరు వస్తానంటే నాకే ప్రాబ్లం లేదు తప్పకుండా వస్తాం రియాన్ నేను రాను రాకుంటే రాకు నేను మన మిగతా ఫ్రెండ్స్ వెళ్తాం ప్రతిసారి నిన్ను బతిమీలాడలేకపోతున్నాం అయినా రావడానికి పార్టీ సండే కాకపోతే రావడానికి నాకే ప్రాబ్లం లేదు హా మళ్ళీ మొదలెట్టింది హెప్సీ నాకు మీరే కాదు జాబ్స్ ఫ్రెండ్స్ కూడా ఉన్నారు వాళ్ళకు సండేనే కుదురుతుంది నార్మల్ డేస్ లో అయితే అలసిపోయి వస్తారు అంతగా ఇంట్రెస్ట్ చూపించరు సండేస్ అయితే అందరూ ఫ్రీ అవుతారు అయినా సండే ఈవినింగ్ వరకు నువ్వు ఫ్రీ అదేం లేదు మాకు మధ్యాహ్నం వరకు అయిపోతుంది మరింకేం పార్టీ స్టార్ట్ అయ్యేది సిక్స్ తర్వాత మరి రావడానికి ఏంటి ప్రాబ్లం తర్వాత అయితే నేను వస్తాను ఓకే ఈ మంత్ లో పార్టీ అయిపోయింది ఇంకా నెక్స్ట్ మంతే ఎప్పుడు అనేది నేను మీకు చెప్తాను సరేనా ఓకే ఎస్ అమ్మా నేను బయటికి వెళ్తున్నాను ఏం అవసరం లేదు ఎందుకు నువ్వు వచ్చేసరికి నైట్ పదవుతుంది అమ్మా నెలకు ఒక్కసారి ఫ్రెండ్స్తో బయటికి వెళ్తున్నాను నేనేం రోజు వెళ్ళట్లేదు కదా ఫ్రెండ్స్తో వెళ్ళు కానీ నైట్ టైంలో ఎందుకు పోనీ మార్నింగ్ టైంలో వెళ్ళనా చర్చ్కి రాకుండా చర్చ్కి ఎందుకు రాబు నువ్వు క్వార్ టైంలో ఉన్నావు మర్చిపోయావా నేనేం మర్చిపోలేదు కాబట్టి మార్నింగ్ టైంలో వెళ్ళకుండా ఈ టైంకి వెళ్తున్నాను అయినా ఈరోజు పదవదులే తొమ్మిది వరకు వచ్చేస్తాను హెప్సీ ఈ డ్రింక్స్ తీసుకోవే చాలా బాగుంది అవును టైం ఎంత అవుతుంది ఎయిట్ థర్టీ అవుతుంది అవునా అప్పుడే అంత టైం అయిందా నేను ఒక హాఫ్ అన్ అవర్లో ఇంటికి వెళ్ళిపోవాలి ఎందుకు మా అమ్మ కోప్పడుతుంది ఇందాక వచ్చేటప్పుడు కూడా వెళ్ళొద్దంది నేనే మేనేజ్ చేసి వచ్చాను అయినా ఇలా భయపడుతూ ఎన్ని రోజులుంటావు పెళ్ళయ్యాక ఎలాగూ ఫ్రీడమ్ ఉండదు కనీసం పెళ్లికి ముందైనా హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు కదా అవుననుకో కానీ కానీ లేదు ఏం లేదు మాతో పాటు మా రూంలో ఉండు ఫ్రీగా ఉండొచ్చు మీ రూమ్లోనా మా అమ్మ ఒప్పుకుంటుందో లేదో అడిగి చూడు ఏదో ఒకటి చెప్పి ఒప్పించు నీక టాలెంట్ ఉంది హెప్సీ సరే ఈరోజు టైంకి వెళ్తేనే నేను అడగగలను నేను ఇప్పుడే బయలుదేరుతాను ఆల్ ద బెస్ట్ అమ్మా హమ్మయ్య వచ్చేసావా మీ నాన్న రాకముందే వచ్చి బతికించావు నేను చెప్పాను కదమ్మా నైన్ వరకు వస్తానని సరేరా తిందువుగాని నాకు ఆకలిగా లేదు కానీ అమ్మా నీకో విషయం చెప్పాలి ఏంటది నేను మా ఫ్రెండ్స్తో పాటు వాళ్ళ రూమ్లో ఉందామని అనుకుంటున్నాను ఏమంటావు ఎందుకు మీ ఫ్రెండ్స్ కంటే వాళ్ళ పేరెంట్స్ ఊళ్ళలో ఉంటారు కాబట్టి వాళ్ళు రూమ్స్లలో హాస్టల్స్లలో ఉంటున్నారు మరి నువ్వెందుకు మేమిక్కడే ఉన్నాం కదా వాళ్ళు రూమ్స్లలో ఉంది కేవలం పేరెంట్స్ దూరంగా ఉన్నందుకే కాదు చదువుకోవడానికి అనుకూలంగా ఉంటుందని కొంతమంది పేరెంట్స్ ఇక్కడే ఉన్నా కూడా వాళ్ళు రూమ్స్ తీసుకొని లేదా హాస్టల్లలో ఉంటున్నారు ఎందుకంటే ఫ్రీడమ్ కోసం అంతేనా చీచి ఏంటమ్మా ఆ మాటలు ఫ్రీడమ్ ఏంటి పేరెంట్స్ దగ్గర ఉంటేనే కదా మేము ఫ్రీగా ఉండేది సరేలే చెప్పు చదువుకోవడానికి ఫ్రీగా ఉంటుంది ఒకవేళ చదువుకోవాలని ఒకరికి లేకున్నా పక్కనున్న వాళ్ళు బుక్స్ తీసుకొని చదువుకుంటుంటే ఆటోమేటిక్గా ఇంకొకరికి కూడా చదవాలనిపిస్తుంది ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా మాట్లాడుకుంటాం క్లియర్ చేసుకుంటాం ఇలా చాలా ఉపయోగాలున్నాయి నాకు తెలీదు మీ డాడీనే అడుగు డాడీకి నువ్వు చెప్తే కాదనడమ్మా ఏంటి నా గురించే మాట్లాడుకుంటున్నారా అవునండి హెప్సీ మీతో ఏదో మాట్లాడాలని అనుకుంటుంది ఏంటమ్మా అది డాడీ మీరు ఫ్రెష్ అయ్యి రండి తిన్నాక మాట్లాడుకుందరు సరే చెప్పమ్మా ఏదో చెప్పాలని అనుకున్నావు డాడీ మా ఫ్రెండ్స్కి లాస్ట్ టైం మార్క్స్ బాగా వచ్చాయి ఎందుకు మరి నువ్వు వాళ్ళలా చదువుకోలేదా చదువుకుంటున్నాను డాడీ కానీ వాళ్ళందరూ ఒకే రూమ్లో ఉంటున్నారు ప్రతి హోంవర్క్ కలిసి చేసుకుంటారు ఏమైనా డౌట్స్ వస్తే క్లియర్ చేసుకుంటారు ఇలా ఒకరిని చూసి ఇంకొకరు బాగా చదువుతున్నారు నాకేమో నేను ఒక్కదానే కదా కొద్దిగా చదివేసరికి బోర్ కొడుతుంది టీవీ చూడాలనిపిస్తుంది అందుకే నేను కూడా మా ఫ్రెండ్స్తో పాటు వాళ్ళ రూమ్లో ఉందామని అనుకుంటున్నాను నేను వీక్లీ ఒకసారి వస్తూనే ఉంటాను డాడీ సరే తల్లి కానీ జాగ్రత్త మాకు రోజు ఫోన్ చేస్తూనే ఉండాలి నువ్వు ఎలా ఉన్నావనేది చెప్పాలి వావ్ థ్యాంక్ యూ డాడీ తప్పకుండా చేస్తాను ఈరోజు డబ్బులు ఎక్కువైనా కూడా డ్రింక్స్ మాత్రం సూపర్గా ఉన్నాయి అవునవును నాకు కూడా చాలా బాగా నచ్చాయి రోజులు చాలా స్పీడ్గా గడిచిపోయాయి ఇంకో సిక్స్ మంత్స్లో ఎగ్జామ్స్ ఉన్నాయి స్టడీస్ మీద ఫోకస్ చేయాలి హా ఏం చదువులే పాస్ అయినా పెళ్లి చేస్తారు ఫెయిల్ అయినా పెళ్లి చేస్తారు చూడు అమ్మాయిలు ఎలా తయారయ్యారు వీళ్ళను కాదు ఇలా ఫ్రీగా వదిలేసిన వాళ్ళ పేరెంట్స్ని అనాలి హలో ఆ చెప్పు ఏంటి ఇంటికి రావాలా ఎందుకమ్మా సరేలే సరే వస్తాను ఏమైంది మా అమ్మ ఈవినింగ్ ఇంటికి రమ్మంటుంది ఎందుకో చెప్పలేదు అమ్మా వచ్చేసావా కొంచెం ముందు రావచ్చు కదా తొందరగా ఫ్రెష్ అయ్యిరా వస్తున్నారంట వాళ్ళ ఎవరు నీకు పెళ్లి చూపులు ఈరోజు అదేంటి సడన్గా చాలా మంచి సంబంధం తల్లి అబ్బాయి అమెరికాలో అంట ఒక్కడే కొడుకు ఒక నెలలో పెళ్లి చేసుకుని భార్యని తీసుకుని అమెరికా వెళ్ళిపోతాడంట అందుకే ఆలస్యం చేయకుండా నిన్ను పిలిపించాను అవునా సరే వెళ్ళు తొందరగా రెడీ అవ్వు సరే అమ్మా మా అమ్మాయి హెప్సీబా ఎంబీబీఎస్ చేస్తుంది ఫైనల్ ఇయర్ ఇంకో సిక్స్ మంత్స్లో ఎగ్జామ్స్ ఉన్నాయి ఓ నైస్ నువ్వు వెళ్ళి అమ్మాయిని తీసుకురా సరేనండి హెప్సీ పద వెళ్దాం సరే అమ్మా ఏంటి ఈ మా అమ్మాయి మీకు ముందే తెలుసా తెలుసు వీళ్ళ ఫ్రెండ్ రియాన్ వాళ్ళ ఇంటి మీదే ఉంటాం మేము ప్రతీ నెల వాళ్ళ ఇంట్లో పార్టీ జరుగుతుంది అందులో అమ్మాయిలు అబ్బాయిలు నచ్చినట్టు తాగుతారు డాన్సులు వేస్తారు అందులో ఈ అమ్మాయి కూడా ఉంటుంది మమ్మీ చూడండి నాకు స్పిరిచువల్ అమ్మాయి కావాలి మీ అమ్మాయి చర్చ్లో కాయర్ చర్చ్లో అందరితో బాగా ఉంటుందని అందరూ అంటే వచ్చాను ఈ అమ్మాయి అని ముందే తెలిస్తే అసలు వచ్చేవాడినే కాదు లేదు నా కూతురు అలాంటిది కాదు మీరు ఎవరిని చూసి ఎవరనుకుంటున్నారో అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకు లేదు మీ కూతురినే అడగండి మేము ఇక వెళ్దాం అమ్మా పద వెళ్దాం ఏంటి హెప్సీ ఇదంతా అలా మాట్లాడుతున్నాడు నువ్వేం మాట్లాడట్లేదేంటి అమ్మా ఆయన ఎవరిని చూసి ఎవరనుకుంటున్నాడు నేనెందుకు అలా వెళ్తాను నాకు అసలు ఆ మందు వాసనే పడదు అతనికి నేను నచ్చలేదు ఎలా వద్దని చెప్పాలో తెలియక నా మీద లేనిపోని నిందలు వేసి వెళ్తున్నాడు అంతేనా నిజమమ్మా బయట నుంచి వచ్చిన వ్యక్తి మాటలు నమ్ముతున్నారు కానీ మీ కూతురి మాట నమ్మట్లేదు సరే జరిగిందేదో జరిగింది ఇక నుంచి నువ్వు ఇంట్లోనే ఉండు అక్కడి నుంచి నీ బట్టలన్నీ తెచ్చుకో అది కాదు డాడీ అంటే మీరు అతని మాటలు నమ్ముతున్నారా నమ్మినంటే నువ్వు ఇంట్లో కాదు ఇంటి బయట ఉండేదానివి వెళ్ళు వెళ్ళి బట్టలు తెచ్చుకో ఏంటి నేను ప్రెగ్నెంటా ఇప్పుడెలా మా డాడీకి తెలిస్తే నన్ను చంపేస్తారు దేవా నన్ను క్షమించు నేను చాలా పెద్ద పొరపాటు చేశాను నాకేం చేయాలో అర్థం కావట్లేదు పోనీ అబార్షన్ చేయించుకోవాలా చిచి నేనేంటి ఇలా ఆలోచిస్తున్నాను తప్పు చేసింది నేనైతే ఏ పాపం తెలియని పసికందుకు ఎందుకు శిక్ష దేవా ఎవరు చూడట్లేదని నన్ను ఆపేవారే లేరని నేను చేసేది ఎవరికి తెలియదని అనుకున్నాను కొన్ని రోజులు గడుస్తున్న కొద్దీ పాపం పరిపక్వమై నన్ను పరిస్థితికి తీసుకొస్తుందని అస్సలు అనుకోలేదు నాకు మరణమే కరెక్ట్ నేను చచ్చిపోతాను నేను బతకడం వల్ల ఏ ఉపయోగం లేదు ఈ విషయం బయటపడితే మా నాన్న ఎలాగూ నన్ను చంపేస్తాడు మా అమ్మ నాన్న పరువు పోతుంది ఇవేవీ ఆలోచించకుండా నా స్వార్థం కోసం నా జల్సా కోసం పిచ్చి పిచ్చి పనులన్నీ చేశాను కనీస జ్ఞానం కూడా లేకుండా ప్రవర్తించాను నేను చచ్చిపోతేనే కరెక్ట్ కనీసం మా అమ్మ నాన్నైనా ప్రశాంతంగా బ్రతుకుతారు ప్రైజలో హెప్సీ ప్రైజలోడ్ కృప ఏమైంది బాధగా కనిపిస్తున్నావు ఎక్కడికి వెళ్తున్నావు అదేం లేదు నేను బాగానే ఉన్నాను పర్లేదు చెప్పు హెప్సీ సమస్య ఏంటి ఇలారా కూర్చొని మాట్లాడుకుందాం ఇప్పుడు చెప్పు ఏమైంది నేను చాలా పెద్ద తప్పు చేశాను కృప చాలా అంటే చాలా ఎవరినో మోసం చేస్తున్నాను అని అనుకున్నాను కానీ నన్ను నేనే మోసం చేసుకుంటున్నానని అనుకోలేదు ఇంటి దగ్గర ఉంటే ఫ్రీడమ్ లేదని ఫ్రెండ్స్తో రూమ్లో ఉంటూ ఇంకా నాకు చెప్పే వాళ్ళే లేరని ఇంకా నన్ను అడ్డుకునే వాళ్ళే లేరని నచ్చినట్టు బిహేవ్ చేశాను దానివల్ల ఒక మంచి పెళ్లి సంబంధం పోయింది అప్పుడైనా నాకు బుద్ధి రాలేదు మళ్ళీ అలాగే ప్రవర్తించాను దానికి ఫలితం ఇప్పుడు నేను ప్రెగ్నెంట్ అవునా అవును కృప తాగిన మధ్యలో ఏం చేస్తున్నానో కూడా తెలియకుండా ఉండేదాన్ని తలచుకుంటే నా మీద నాకే అసహ్యం వేస్తుంది తప్పు చేస్తున్నప్పుడు అసలు అది తప్పే కాదని అనిపించింది ఫలితం చూసాక అసలు నేనేనా ఇలా ప్రవర్తించింది అని అనిపిస్తుంది మా అమ్మ నాన్న నా మీద ఎంతో నమ్మకం ఉంచారు నేను ఆ నమ్మకాన్ని కూల్ చేశాను అందుకే చచ్చిపోవాలని అనుకున్నాను చచ్చిపోతే సమస్య పోతుందా ఎందుకు సూసైడ్ చేసుకుందని ఆరా తీస్తే నిజాలు బయటికి రావని అనుకుంటున్నావా చుడు హెప్సీ తప్పు చేసేటప్పుడు ఈ ఆలోచన ఉండాలి ఏదైనా జరిగితే ఏంటని ఒక తప్పు మనం చేసే ముందు లేదా చేయబోతున్నామనే ముందు దేవుడు వాటి నుంచి నిన్ను తప్పించడానికి చాలా ప్రయత్నిస్తాడు కానీ వాటిని మనం పట్టించుకోకుండా తప్పుల వెంబడి తప్పులు చేస్తూనే ఉంటాం దాని ఫలితం ఇలాగే ఉంటుంది అందుకే ప్రసంగి పదకొండు తొమ్మిదిలో యవనుడా నీ యవన మందు సంతోషపడము నీ యవనకాల మందు నీ హృదయము సుతుష్టిగా ఉండనేమో నీ కోరిక చొప్పునను నీ దృష్టి యొక్క ఇష్టము చొప్పునను ప్రవర్తింపు అయితే వీటన్నిటిని బట్టి దేవుడు నిన్ను తీర్పులోనికి తెచ్చునని జ్ఞాపకం లేత వయస్సును నడి ప్రాయమును గతించిపోవునవి గనుక నీ హృదయంలో నుండి వ్యాకులమును తొలగించుకును నీ దేహమును చెరుపుదాన్ని తొలగించుకును సాతాను శరీరాశను నేత్రాశను చూపించి తన వలలోకి లాగడానికి ప్రయత్నిస్తాడు ఒక్క అవకాశం ఇచ్చావా ఇంకా బయటికి రాలేనంతగా మార్చేస్తాడు మొదటి పేతురు నాలుగు పన్నెండులో నీ యవనమును బట్టి ఎవడనూ నిన్ను తృణీకరింపనీయకము గాని మాటలోను ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసములోను పవిత్రతలోను విశ్వాసులకు మాదిరిగా ఉండము ఒకరు మనల్ని చూసి వాళ్ళు మార్చబడే విధంగా మనం ఉండాలి కాని వాళ్లను చూసి మన పవిత్రతను కోల్పోయే విధంగా మనం ఉండకూడదు మనము కొన్ని క్రియలు చేస్తున్నప్పుడు పరిశుద్ధాత్ముడు కరెక్ట్ కాదని చెప్తూనే ఉంటాడు ఆయన మాట మనం స్పష్టంగా ఎప్పుడు వినగలుగుతామంటే ఆయనలో మనం ఎక్కువ ఉన్నప్పుడు హెప్సీ అలా తింటూ తాగుతూ తూలుతూ ఉన్నప్పుడు మహా అంటే మత్తు దిగిపోయేదాకా సంతోషంగా ఉంటాం అంతే కదా దానికోసం జీవితాన్ని పనంగా పెడుతున్నారు మనం ఒక చదువు చదువుతున్నామంటే ముందు ముందు దాని ద్వారా మనకు ఒక మంచి జరుగుతుందని లేదా మనం ఒక పని చేస్తున్నామంటే దానివల్ల ఒకరోజు మనకు ఉపయోగం ఉంటుందని ఇలా మనం ఏం చేసినా ఏదో ఒక రోజు పనికొస్తుందని చేస్తాం మరి ఏ విధంగా మంచి జరుగుతుందని వీటిని అలవాటు చేసుకోవాలి మన శరీరం నాశనం అవుతుంది తల్లిదండ్రులను బాధపరిచే విధంగా తయారవుతాం దేని మీద కాన్సన్ట్రేషన్ చేయలేం బయట కుటుంబం పరుగు పోతుంది ఇలా అన్ని చెడే కానీ ఏమాత్రం మంచి జరగని దానికోసం ఎందుకు ఆరాటపడుతున్నాం ఎందుకు అందులో నుంచి బయటికి రాలేకపోతున్నాం ఇది సాతను వల నువ్వు చెడిపోయి నీ జీవితాన్ని నువ్వే నాశనం చేసుకుని చివరకు చచ్చిపోయేదాకా నిన్ను తీసుకొస్తాడు వన్స్ నువ్వు సూసైడ్ చేసుకున్నావా వారి టార్గెట్ హండ్రెడ్ పర్సెంట్ పూర్తవుతుంది దేవుడి నుంచి దూరం చేసి నరకానికి తీసుకెళ్లడానికి సాతాను వేస్తున్న పన్నాగం మీదంతా దాన్ని మనం తెలుసుకోవాలి ఎవరితో స్నేహం చేయాలి ఎవరితో మనం ఎక్కువ టైం స్పెండ్ చేస్తున్నామనేది చూసుకోవాలి నువ్వు చేసే స్నేహం నువ్వు నమ్ముకున్న దానికి అనుకూలంగా ఉందా లేదా అని గమనించుకోవాలి నీతో ఉన్నవాళ్ళు నిన్ను దేవునికి దగ్గర చేసే విధంగా ఉన్నారా లేదా లోకానికి దగ్గర చేసే విధంగా ఉన్నారా అని గమనించుకోవాలి ఎంజాయ్మెంట్ ఎంజాయ్మెంట్ అంటూ లేనిప్పుడు ఈ చెడ్డ కార్యాలని చేస్తున్న ఏ స్నేహితుల జోలికి వెళ్ళకూడదు అసలైన ఎంజాయ్మెంట్ ఎప్పుడొస్తుందో తెలుసా నీ మనస్సు నీ హృదయం సంతోషించినప్పుడు శరీరం కాదు కొద్దిసేపు బైబిల్ చదువు కొద్దిసేపు ప్రార్థన చేసుకో దేవుని గురించి కొన్ని మాటలు ఎవరితోనైనా పంచుకో అప్పుడు చూడు నీ హృదయం ఎంత సంతోషిస్తుందో నీకు తెలియకుండానే ఏదో నెమ్మది శాంతి సంతోషం నిన్ను ఆవరిస్తుంది అది కదా అసలైన ఎంజాయ్మెంట్ అంటే కానీ తప్పు జరిగిపోయింది ఇప్పుడు నేను ప్రెగ్నెంట్ నాకేం చేయాలో అర్థం కావట్లేదు జరిగిందేదో జరిగింది ఎందుకోసం దేవుడు నీకు గర్భఫలాన్ని ఇచ్చాడు దాన్ని తీసేసి ఇంకో తప్పు చేయకు కనీసం ఇప్పటి నుంచైనా దేవునిలో ఉంటూ ఆ సంతానాన్ని దేవునిలో పెంచు ఒక బాధ్యతను నీకిచ్చాడు అంటే పూర్తి చేయాల్సిన బాధ్యత నీకుంది అది ఎంత శ్రమను అనుభవిస్తూ అయినా సరే ఈ విధంగా అయినా చేసిన తప్పును సరిదిద్దుకునే అవకాశం ఇచ్చాడని అనుకో తప్పు చేస్తున్నప్పుడు అసలు తప్పే అనిపించదు అలా గుడ్డితనంలోకి తీసుకెళ్తాడు సాతానం అంధకారంలోకి నేను తీసుకెళ్లడానికి కొంతమందిని వాడుకుంటాడు కాబట్టి ఎవరితో స్నేహం చేస్తున్నామనేది జాగ్రత్తగా చూసుకోవాలి పరిశుద్ధాత్మ నడిపింపు మనకు కావాలంటే పరిశుద్ధాత్మల్లో మనం ఏకమవ్వాలి ఆయనలో ఎంత ఎక్కువ జీవిస్తే అంత స్పష్టంగా దేవుడు మనల్ని గైడ్ చేస్తాడు నన్నెవరూ చూడట్లేదని నేను చాలా తెలివైన దాన్నని ఎప్పుడూ అనుకోకూడదు మనకంటే జ్ఞానవంతుడు సాతానం వాడి మాయలో మనం పడకుండా ఉండగలగాలంటే వాడికంటే ఎక్కువ జ్ఞానం మనకు కావాలి అది యేసుక్రీస్తుల్లోనే ఉంది కాబట్టి దేవుని జ్ఞానంతో జీవిద్దాం దేవుడు ప్రతిదీ చూస్తున్నాడు దానికి ప్రతిఫలాన్ని ఇస్తాడు మరి మనకు మంచి ఫలితం దక్కుతుందా చెడ్డ ఫలితం దక్కుతుందా అనేది మనం చేసే పనులను బట్టి ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా మెలుకువ కలిగిన వారి వలె ఉందాం ప్రైజ్ ద లాడ్